ఏంటవి?
బొమ్మలు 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 బొమ్మలు.
హ్యాపీనా?
అమ్మ ఇది మేబీ నాది car, రిమోట్ car.
ఓకే చెప్తా చెప్తా ఏమో నీ కార్లు ఏంటివో అన్నీ చెప్తా.
అది నాది, నాకు ఇష్టం రిమోట్ car. మేబీ అదే రిమోట్ car.
అవునా? పదండి లోపల అన్ని పెట్టండి, ఒక్కటొక్కటి పెట్టేసేయండి పెట్టేసేయండి. ఇవి కిడ్స్ కోసం అయితే కొన్ని ఆర్డర్ చేసా, కొన్ని దీంట్లో నాకు కావాల్సినవి ఉన్నాయి. ఇల్లు చూడండి ఎలా చేస్తారు అసలు, అసలు ఇంక మామూలుగా చేయరు. ఇద్దరైతే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారంటే వీటి కోసం, అమ్మ నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి, అసలు మామూలు వెయిటింగ్ కాదు. గగన్ కొంచెం టీవీ సౌండ్ తగ్గివా ప్లీజ్, తగ్గించు.
మనం
తీద్దామా? లైట్లు వేసేద్దాం మొత్తం అంతా, లైటింగ్ లైటింగ్ లైటింగ్. సౌండ్ తగ్గించు చూడు, అది బాగా ఈ బెడ్షీట్ బాగా.
నా బాటి బాటి రాలేదు.
నువ్వు వాటర్ బాటిల్ లేదా? లేలే చాక్ తీసుకురాపో, చిన్నగా చిన్నగా తీసుకురా. అమ్మా ఇప్పుడు ఇవన్నీ కూర్చొని ఓపెన్ చేసుకోవాలి. ఏమున్నాయా లోపల మీతో నేను షేర్ చేస్తా. చిటితల్లి ఒకటొకటి తీసుకురండి బంగారాలు, ఒకటొకటి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టండి, కిందన పెట్టండి కిందన పెట్టండి. బంగారు తల్లులు అమ్మ, బుజ్జి తల్లులు. పెట్టండి పెట్టండి.
సరే సరే సరే. బరువు బరువు.
చాలా బరువు ఉందా?
Okay open చేద్దాం, open చేద్దాం.
Okay okay, can you take video? Me will open.
ఇది
Okay, ఏంటిది ఏంటిది చూద్దామా?
నాకు తెలీదు.
నీకు తెలీదా?
బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
అబ్బో ఇదేందో, అబ్బో ఏందో తడిసినట్టు. ఇట్లా అమ్మ, ఇటు ఇటు కూర్చో. ఏందో తడిసినట్టున్నాయిరా. Yeah, this is my photo frames. You want to see? Can I open?
Yeah
This is my photo frames. This is my photo frames. Yeah. <laughs> Okay, can I can I pack again Gaga?
పెట్టి ఇంకా ఉన్నాయి.
వద్దు నాన్న, ఓపెన్ చేయకు. తర్వాత తర్వాత మీ పిక్స్ అన్ని తీసినాక, ప్రింటర్ ఉంది కదా మనకి, మీ పిక్స్ అన్ని తీసినాక అప్పుడు నేను మళ్ళీ చేస్తా, ఓకేనా బంగారాలు?
అది బొమ్మ.
అది బొమ్మలు బొమ్మలు బుద్ధి తల్లి
అది నాది బొమ్మలు.
అవునా? ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం, ఓకేనా?
ఆ బొమ్మలేవి ఇంకా.
Next next this one. What is this? Gagan, come here, come here, come here. You stand and
నా బొమ్మలు బొమ్మలు
దీంట్లో ఏముంది? బొమ్మలు ఉన్నాయా? గగన్ నువ్వు చెప్పు, దీంట్లో ఏముంది?
Maybe remote car.
Remote car ఉందా? Okay, wait wait wait, me checking checking.
నా బొమ్మలు నా బొమ్మలు
What is this? Yeah, my kitchen item.
Sixteen.
Kitchen item. Wait wait, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఉన్నాయి కదా ఇంకా
ఏది? ఏవి బొమ్మలు?
బొమ్మలు ఉన్నాయి, ఉండండి. ఇది నా కిచెన్ ఐటమ్, మరి నా కిచెన్కి కావాలి కదా.
ఏంటి?
అది బొమ్మలు, ఇది బొమ్మలు, సరేనా?
చెప్తా చెప్తా చెప్తా. ఇదిగో నా కిచెన్ ఐటమ్.
అదా ఒంగోలు పక్కన ఆంటీ వాళ్ళు అదే సేమ్ ఉందమ్మా.
ఇదే ఉందా సేమ్? అబ్బో, ఓకే ఓకే ఫైన్. ఇది పక్కన పెట్టేస్తా. నెక్స్ట్, అమ్మా ఇది చాలా బరువు ఉంది చిట్టి తల్లి.
ఆ బొమ్మలు
నీదా?
ఇది యోమిక, ఇది యోమిక.
ఏం కదా?
నీది ఉంది కదా.
నాదిది.
Wait wait and watch.
యోమి కాదా? సరే సరే.
Yomika పక్కకు రా నువ్వు.
నా బొమ్మలు.
You want to play?
Yes.
You like?
Light.
You like it?
Yes.
<laughs> Okay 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 okay, fine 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 fine. Very nice,
array
very very nice, very nice, very nice, nice.
Array రే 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 రే
This is for you Chitti Talli.
Ray.
Gagan, Gagan, go back side, go back side. This is for you.
అమ్మ యోమ్ అది పక్కన ఆంటీ వాళ్ళు అదే సేమ్ కోన్ ఉందమ్మా.
Yeah, that's why me buy. ఇది పైకి కూడా వస్తుంది, కింద పెట్టు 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 కింద పెట్టు.
అమ్మ చ పైకి అనుకో, అది పారవుతుంది.
అవునా? ఓకే, ప్లే ప్లే అని.
సరే నాది ఇది.
నీది ఇది మా బంగారం గగన్ది,
ఏంటి బోట్లు లాగా?
ఇది నా గగన్ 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 గగన్.
సరే చూద్దాం.
చూద్దామా?
గడ్డలు.
గగన్ ది ఎలా ఓపెన్ చేయాలబ్బా?
దగ్గర బొమ్మలు.
ఇదేంటో టైట్గానే అయిపోయింది నాది.
ఓ అమ్మో, చాలా టైట్గా ఉందిరా బాబోయ్.
యా, ఎందుకు ఇలా టైట్ లో పెట్టాడు?
గగన్, ఇదిగో. This is for Gagan. This is for my palette, my palette, my palette.
ఏం కాది?
That is for Yomika. Where is your bottle?
నా
Where is your bottle?
నాదా?
ఇది యోమిక.
సరే, నా ఏది నాది?
ఈ బాటిల్ వేరే దాంట్లో వస్తుందండి, ఓకేనా?
సరే.
ఇదిగో యోమి, this is your bottle.
ఏయ్ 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 అమ్మ, బ్యాటరీస్, బ్యాటరీస్
Batteries చూద్దాం. ఇది బ్యాటరీస్ కూడా వస్తాయిరా.
చూద్దాం. బ్యాటరీస్
చూద్దాం చూద్దాం చూద్దాం.
ఓపెన్ ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
అది అదే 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 అదే
I think batteries there. Will see, will check, will check, will check, will check.
చూద్దాం చూద్దాం. నేనా?
Yeah, this is your car. We need to see how ఇదిగో బ్యాటరీస్ there నా.
batteries
So we need to open on.
చూపి.
How it's Gora? We need to check how it's put.
So, finally అయితే ఎప్పటినుంచో అడుగుతుందండి, తెప్పించమ్మా, తెప్పించమ్మా అని చెప్పి. సో, అప్పుడప్పుడు పిల్లల గురించి కూడా ఆలోచించి తెప్పించాలి కదండీ! వాళ్ళ ఇంట్లో ఇద్దరే ఉంటారు. బోర్ కొడతా ఉంటది. ఆడుకోవాలి. సో, వీళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడటానికి ఎప్పటినుంచో అనుకున్నది ఇప్పుడు తెప్పించానండి. మధ్యలో అటు ఇటు జర్నీ అయిపోయింది కదా! సో, అట్లా ఇట్లా మోసుకోవడం ఎందుకులే అని చెప్పి ఇంకెటు ఇక్కడికి వస్తున్నామని అనుకున్నప్పుడు ఇంక తెప్పించాలనుకున్నాను నేను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే చాలా ఆర్డర్ చేశానండి. నాకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేశాను. పిల్లలకి కావాల్సినవన్నీ ఆర్డర్ చేశాను. ఇంకా వీళ్ళిద్దరూ ఈరోజు అయితే స్కూల్‌కి రెడీ అయ్యారండి. ఇది ఈరోజు క్లిప్. ఈరోజు ఏదో తెలుగు దినోత్సవం ఉందంట స్కూల్లో. సివిల్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారండి. ఫంక్షన్ లాగా ఏదో డ్యాన్స్‌లు ఏవో ఉన్నాయంట, చూస్తారంట. గగన్ అయితే న్యూ జాయిన్ కదా, చక్కగా ఎంజాయ్ చేస్తాడని చెప్పి అలా పంపించా. ఈ బొమ్మలు వచ్చిన దగ్గర నుంచి యోమి అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్‌తో ఆడుతుందన్నమాట. అప్పుడప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా తెప్పించాలి. అప్పుడు వాళ్ళు happy.
So video నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.